నమస్కారం. ధాన్యం కొనుగోలు సరిగా జరగట్లేదు. దానికి కారణం నేను చెప్తాను. ఇప్పుడు ప్రతి 50 మంది రైతులకి ఒక వాలంటీర్ ఉన్నారు కదా, ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళు చేయవలసిన డ్యూటీ ఏంటంటే, ప్రతి రైతు దగ్గరికి వాలంటీర్ వెళ్ళి కౌలు కార్డు లేని వాళ్ళకి దగ్గరుండి మరీ కౌలు కార్డు చేపించాలి. తర్వాత ఈ క్రాప్ చేపించాలి. ఏ ధాన్యం వేశారనేది అవి కూడా ఈ క్రాప్ చేసినప్పుడు అందులో నమోదు చేసుకోవాలి. తర్వాత ఈ ఆర్బీకే వాళ్ళు ప్రతి రైతుకి ఈ క్రాపు పేపరు అందినట్టు చూడాలి. తర్వాత ఎన్ని ధాన్యము, వాళ్ళ భూమి ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ చేయించవలసిన బాధ్యత ఈ వాలంటీర్స్. కాకపోతే ఈ వాలంటీర్స్కి సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వక, సరైన గైడెన్స్ లేక, వీళ్ళకి అంటే చెప్పేవాళ్ళు లేక వీళ్ళు ఏమి పట్టించుకోవట్లేదు. అందుకు రైతు ఇప్పుడు క్యాష్కి 1400కి 82 కేజీలు అంట, 1400కి క్యాష్కి అమ్ముతున్నారు. వాళ్ళు బ్రోకర్స్ కొనేసి మిల్లులకు పంపిస్తున్నారు, వాళ్ళ పేపర్సే మళ్ళీ. అయితే ఇది ఎన్ని రోజులు ఇలాగా రైతులు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఎందుకంటే ఈ వాలంటీర్స్ లోపం వల్ల ఇది ఇలా జరుగుతుంది. అందుకు నేను చెప్పేది ఏంటంటే, ఎమ్మెల్యే గారు, ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ ఇన్స్ట్రక్షన్స్ వాలంటీర్స్కి చెప్పాలి. చెప్తే ఆటోమేటిక్గా మీకు మంచి పేరు వస్తుంది ఎమ్మెల్యేలకి, ఓట్ బ్యాంక్ కూడా పెరుగుతుంది. రైతులందరూ మోసపోకుండా 1400కి ఇస్తే 82 కేజీలు క్యాష్కి ఇచ్చేస్తున్నారు. గవర్నమెంట్కి ఎవరు ఇవ్వట్లేదు ఈ బ్రోకర్లు. తర్వాత జీపీఎస్, ప్రతి రైతుకి జీపీఎస్ చేయించిన బాధ్యత వాలంటీర్స్దే, లేదంటే ఆర్బీకే వాళ్ళదే. ఎక్కడ చేయించారు? వ్యాపారస్తులు లారీలకి మొత్తం జీపీఎస్ చేయించారు. ఒక లారీలో 10 మంది రైతుల తాలూకు ధాన్యం వెళ్తున్నాయి. ఈ లోపాలన్నీ ఎవరిది? ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఎవరు చేస్తున్నారు? నియోజకవర్గంకి హెడ్ ఎవరు? ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఇలాంటివన్నీ కేర్ తీసుకొని వాళ్ళ కింద ఉండే అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. అప్పుడు ఆటోమేటిక్గా పలానా ఎమ్మెల్యే గారు ఇది మంచి పని చేశారు, రైతులకు ఉపయోగపడుతున్నారు అనేసి వాళ్ళు కొద్దిగా కేర్ తీసుకొని ఎవరికి ఓటు వేయాలి, ఏ పార్టీకి వేయాలి అనేసి వాళ్ళు దృష్టి పెడతారు. అంతేగాని ఇవి పట్టించుకోకుండా, ఏమి రైతుల బాధలు ఎవరు పట్టించుకోకుండా, ఇప్పటి వరకు చూడండి, ఎక్కడ దానిమే అక్కడ కొన్ని ఉన్నాయి, ఒరిస్సా నుంచి దాన్ని మొత్తం వచ్చేసాయి. అవి ఎక్కడికి వెళ్ళాయి? తర్వాత ఇంకోటి, ఈ మిల్లులకి నో లిమిట్ అనమాట. కొన్ని వేల బస్తాలు, లక్షల బస్తాలు ఉన్నాయి. అవి ఎలాగొచ్చి ప్రతి మిల్లుకి అన్ని బస్తాలు ఎలాగొచ్చాయి? అంత క్వాంటిటీ ఎలాగొచ్చింది? అంటే ఈ క్రాప్ చేసిన పేపర్స్ ఎక్కడ? ఎవరైనా రైడింగ్ చేస్తున్నారా మిల్లుల్లో? ఏం చేయట్లేదు. లారీలు లారీలు వస్తున్నాయి. అంటే అన్లిమిటెడ్ బ్యాగులు అక్కడ ఉన్నాయి. ఇంత జరుగుతున్నా సరే ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈ రైతుల బాధలు పట్టించుకోలేదు. మళ్ళీ పండక్కి సంవత్సరంకి ఒకసారి పండగ వస్తుంది రైతులకి. ఎవరికి డబ్బులు వచ్చాయి, ఎవరికి రాలేదు. బ్రోకర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళు డబ్బులు పడుతున్నాయి. వాళ్ళు మళ్ళీ వేరే రైతుల దగ్గర డబ్బులు ఇచ్చి కొని 1500కి 1400 కొనేసుకొని ఆ డబ్బులు రొటేట్ చేసుకొని ఏమంటే డబ్బులు పడలేదని చెప్పి అలా చెప్పి లేట్ చేసేస్తున్నారు. రైతులకి ఎవరికి కూడా పండగకి డబ్బులు ఎవరికో కొంతమందికి వస్తే రావచ్చు, వచ్చి ఉండాలి తప్ప ఎవరికి రాలేదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎంతసేపు ఈ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, సీఎం గారు అయితేనేమి, వీళ్ళంతా రైతుల గురించి పట్టించుకోవట్లేదు. కొన్ని రోజులకి చాలా ఇబ్బంది పడతారు. పండించే రైతులకి ఎంత నెగ్లెక్ట్ చేస్తే రేపు ఎవరు కూడా ఇంకా ధాన్యం పండించి వ్యవసాయం చేసే దృష్టిలో ఎవరు ఉండరు. ఇప్పుడు అందరికీ వ్యవసాయం చేయాలని ధ్యాస ఎవరికి లేదు. ఎందుకంటే ఇంకో విషయం తెలుసండి, రైతు అనేవాడికి పిల్లని కూడా ఎవరు ఇవ్వట్లేదు. ఎంత చిన్న ఉద్యోగం చేసుకున్న, ప్యూన్ ఉద్యోగం చేసుకునే వాడికి ఇస్తామంటున్నారు కానీ పిల్లకి, రైతు అనేవాడికి 100 ఎకరాలు ఉన్నాయి, 50 ఎకరాలు ఉన్నాయి, రైతు అనేవాడికి పిల్లని ఇవ్వట్లేదు. పెళ్ళి అవ్వడం కూడా కష్టమే. అంటే మీరు అర్థం చేసుకోండి, రైతు లేనిదే ఎప్పుడైనా మనుషులు ఉంటారా? రైతు లేనిదే దేశం ఉన్నదా? రైతు లేనిదే ఏదైనా జరుగుతుందా? ఇన్ని రైతుల వల్ల అవుతున్నాయి. అందరూ రైతు మీదే డిపెండ్ అయ్యి ఉన్నారు. మొత్తం త్రూఅవుట్ ప్రపంచమంతా రైతు మీదే డిపెండ్ అవుతారు, రైతుల మీదే బతుకుతారు.